రెండవ దశ ప్రచారం ముగియనుండటంతో జిల్లా వ్యాప్తంగా ప్రచారాలు ముమ్మరమయ్యాయి. Siddipet జిల్లా చిన్నకోడూరు స్వతంత్ర అభ్యర్థి కుందే తిరుపతి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. తాను ప్రజాసేవ కోసమే సర్పంచ్గా పోటీ చేస్తున్నానని స్వతంత్ర అభ్యర్థి కుందే తిరుపతి తెలిపారు. డబ్బు, మద్యం ప్రభావానికి లోను కాకుండా ప్రజలు తన కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. జనబలంపైనే ఆధారపడి పేద ప్రజల ధ్యేయంగా గ్రామాన్ని అభివృద్ధి పథంలో నిలుపుతానని అభ్యర్థి ఈ సందర్భంగా అభిప్రాయం వ్యక్తం చేశారు.
గుర్తుకే గుర్తిద్దాం, గుర్తిద్దాం.
కత్తెర గుర్తును గెలిపిద్దాం.
జై జై కత్తెర,
జై కత్తెర, వీరన్న గారి నాయకత్వం, వీరన్న గారి నాయకత్వం, గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం,
జై జై కత్తెర. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కత్తెర గుర్తును గెలిపిద్దాం, జై జై గుర్తును గెలిపిద్దాం.
ఓటేద్దాం, ఓటేద్దాం, ఓటేద్దాం.
కత్తెర గుర్తుకే ఓటేద్దాం, కత్తెర గుర్తుకే ఓటేద్దాం.
వీరన్న గారి నాయకత్వం, వీరన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
తర్వాత
నేను కుండే తిరుపతి, మీ చిన్న కోడూరు గ్రామ సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నేను పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని. నేను ప్రజాసేవకు చేయ చేయడానికి ముందుకు రావడం జరిగింది. నేను డబ్బుకు ఆశించకుండా యువతను ముందుకు నన్ను చూసి ఆదర్శంగా ఉండాలని చెప్పి నేను ముందుకు రావడం జరిగింది. అలాగే ప్రతి యువత రాజకీయాలలో ముందుండాలని నేనొక చైతన్యంగా ముందుకు కదిలి ఈరోజు చిన్న కోడూరులో సర్పంచ్గా నిలవ నిలవడం జరిగింది. యూత్ బాగా సపోర్ట్ చేయడం జరుగుతుంది. చిన్న కోడూరు గ్రామ ప్రజలు, అక్కా చెల్లెలు బాగా సపోర్ట్ చేయడం జరుగుతుంది. నన్ను భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మన చిన్న కోడూరు గ్రామ ప్రజలను కోరడం జరుగుతుంది. అదేవిధంగా కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుచున్నాము. నేను ఇంతకుముందు చేసినవి చెప్పుకోను చెప్పుకోను కానీ చేయబోయేది చెప్తాను. ఎందుకంటే చిన్న కోడూరులో ప్రతి ఇంట్లో ఒక్కొక్క సమస్య ఉంటుంది. ఆ సమస్య మీద నేను పర్యవేక్షించి రేపు రేపు ఇంటింటికి తిరిగి గెలిచినాక వాళ్ళ సమస్యను పరిష్కరించడానికి నేను ముందుకొచ్చి ప్రతి సమస్యను పరిష్కరిస్తాను. దయచేసి మీరందరూ సహకరించాలి, కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలి. నేను కుండే తిరుపతి.
గుర్తుకే గుర్తిద్దాం, గుర్తిద్దాం.
కత్తెర గుర్తును గెలిపిద్దాం.
జై జై కత్తెర,
జై కత్తెర, వీరన్న గారి నాయకత్వం, వీరన్న గారి నాయకత్వం, గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం,
జై జై కత్తెర. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కత్తెర గుర్తును గెలిపిద్దాం, జై జై గుర్తును గెలిపిద్దాం.
ఓటేద్దాం, ఓటేద్దాం, ఓటేద్దాం.
కత్తెర గుర్తుకే ఓటేద్దాం, కత్తెర గుర్తుకే.